శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్తరి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది అనే విషయం, మళ్ళీ కర్తరి అనగా ఏమిటి, కర్తరిలో ఎలాంటి పనులు చేయకూడదు, ఎలాంటి పనులు చేయవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు. ఈ వీడియోలో కర్తరి యొక్క తేదీలు, కర్తరి ఎప్పుడు ప్రారంభమవుతుంది, కర్తరి అనగా ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. కర్తరి అనగా ఛేదించినది అని అమరకోశం తెలుపుతుంది. కత్తెర అని మన ఆంధ్రదేశంలోని ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువగా కత్తెర అని వాడుతుంటారు. ఇది జానపద కూడా కత్తెర అని వాడుతుంటారు. ఈ శుభాన్ని ఖండించేది కాబట్టి దీన్ని కత్తెర అని పిలువబడింది. కాబట్టి ఈ సమయాన్ని మనం శుభకార్యాలకు కానీ దేనికి వాడకుండా విడిచిపెట్టే సమయం అన్నమాట. సూర్యుడు భరణి 3, 4 పాదాలలో సంచరించే కాలాన్ని డొల్లు కర్తరి అని పిలుస్తారు. ఇది పెద్ద దోషమైనది ఏమి కాదు. సూర్యుడు భరణి మూడవ పాదమున ప్రవేశించినప్పుడు డొల్లు కర్తరి ప్రారంభమవుతుంది. దీన్ని చిన్న కర్తరి అని కూడా పిలుస్తారు. సూర్యుడు కృత్తికా నక్షత్రం ప్రవేశ దినమున నిజకర్తరి ప్రారంభమవుతుంది. దీన్ని అగ్నికర్తరి అని పిలుస్తారు. ఈ అగ్నికర్తరి సూర్యుడు కృత్తిక 4 పాదాలు, రోహిణి 1వ పాదంలో సంచరించే కాలం వరకు ఉంటుంది. సూర్యుడు రోహిణి 2వ పాదం ప్రవేశించినప్పుడు కర్తరి విడవబడుతుంది. సాధారణంగా మే నెల 4వ తేదీన డొల్లు కర్తరి, మే 11వ తేదీన నిజకర్తరి ప్రారంభం అవుతాయి. కానీ మే నెల 25వ తేదీన కర్తరి త్యాగమగును. కర్తరి ప్రవేశ త్యాగాలు ప్రతి పంచాంగంలో వివరిస్తారు. ఆ విషయాలు ఇక్కడ వివరిస్తున్నాను. అయితే ఈ సంవత్సరం అధిక మాసం రావడం చేత ఈ కొంత ముందుగానే ఈ కర్తరి వచ్చిందని చెప్పవచ్చు. కర్తరి ప్రవేశ త్యాగములు గురించి చెప్పే ముందు ఈ కర్తరిలో ఏమేమి పనులు చేయాలి, ఏమేమి పనులు చేయకూడదని పరిశీలిద్దాం. కర్తరిలో చేయదగిన పనులు ఏంటంటే కర్తరి ఉపనయనాలు, వివాహము, గృహప్రవేశము, యజ్ఞయాగాలు చేస్తారు. మండపాలు కట్టుట మొదలైన కార్యక్రమాలు కూడా చేస్తారు. కర్తరిలో చేయకూడని పనులు ఏంటంటే కర్తరి యందు చెట్లు నరుకుట, విత్తనములు వేయుట, వ్యవసాయానికి సంబంధించిన పనులు ఏవి కూడా ఆరంభించారన్నమాట ఈ కర్తల్లో. కొత్త గ్రామాలు కట్టడానికి కూడా చేయరు, గృహ నిర్మాణాలు కూడా చేయరు, గృహప్రవేశాలు చేయరు, చెరువులు బావులు తవ్వకాలు కూడా చేయరు, తోటలు వేయడం అంటే వ్యవసాయానికి సంబంధించిన ఏ పని అయినా కూడా ఈ కర్తరిలో చేయరు. కొత్త వాహనాలు కొనడము, ఎక్కడము లాంటివి మొదలైన కార్యక్రమాలు కూడా చేయరన్నమాట ఈ కర్తల్లో. కాకపోతే ఈ కర్తరి ఎప్పుడు ప్రారంభం ఎప్పటి వరకు ఉంటుందనే విషయానికి వస్తే, ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో చైత్ర కృష్ణ ఏకాదశి శనివారం అనగా 4th మే 2024 నుండి డొల్లు కర్తరి ప్రారంభమవుతుంది. అనగా ఈ చిన్న కర్తరి అన్నమాట. వైశాఖ శుక్ల చతుర్థి శనివారం 11 మే 2024 వరకు నుండి వైశాఖ షష్ఠి బుధవారం 29 మే 2024 వరకు నిజకర్తరి ఉంటుందన్నమాట. అంటే ఈ కర్తరి సుమారుగా మనకు 4th మే 2024 నుంచి 29 మే 2024 వరకు ఉంటుంది. ఈ సమయంలో ఎలాంటి ఇంటికి సంబంధించిన కర్ర పనులు, వ్యవసాయ పనులు, గృహప్రవేశాలు లాంటివి ఏమి చేయరన్నమాట. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.